మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు ఏమిటంటే, మీరు ధనవంతులు కావాలంటే డబ్బు పట్ల మీకున్న నమ్మకమే మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అని. ఎస్ my dear friends, మీరు రైటే విన్నారు. డబ్బు పట్ల మీకున్న నమ్మకమే మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. అలాంటి టాపిక్ ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను, లాస్ట్ వరకు చూడండి. ఎస్ my friends, టాపిక్లోకి వెళ్తే మన యొక్క జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రశ్న వేసుకుంటారు. అదేమిటంటే, నేను ఎప్పుడు ధనవంతుడు అవుతానా, నా కష్టానికి నేను అనుకున్న ఫలితానికి ఎప్పుడు వస్తుందా, నా కష్టానికి నేను అనుకున్న ఫలితం ఎప్పుడు వస్తుందా అని ఇలాగే మిత్రులారా చాలామంది అనుకుంటారు. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో సుఖాలు కష్టాలు ఉంటాయి మిత్రులారా. ప్రతి ఒక్కరి జీవితంలో సుఖాలు కష్టాలు ఉంటాయి. కానీ ఈరోజు నేను చెప్పబోయే విషయం చాలా సరళంగా ఉన్నా జీవితం మొత్తం మార్చగల శక్తి ఈ యొక్క వీడియోలో ఉంది అని తెలుసుకోండి my dear friends. అదే ఏంటంటే, నమ్మకంతో ఈ వీడియో చూడండి. అలాంటి నమ్మకంతో అలాంటి గొప్ప శక్తిని మీకు ఇస్తుంది అని ఒక గొప్ప నమ్మకంతో ఈ వీడియో మీరు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది మిత్రులారా. అలాగే ఈరోజు నేను చెప్పబోయే ఏంటి మీకు ఆల్రెడీ చెప్పాను. డబ్బు పట్ల మీ నమ్మకం, మీ యొక్క మనస్తత్వమే మిమ్మల్ని ధనవంతులు చేస్తుంది అని నమ్మండి. ఎస్ my dear friends, ఒక రైతు ఒక విత్తనాన్ని నాటితే అది తప్పకుండా మొలకెత్తుతుందనే నమ్ముతాడు. ఎస్ నో? ఒక రైతు ఒక విత్తనాన్ని నాటితే అది తప్పకుండా మొలకెత్తుతుందని నమ్ముతాడు కాబట్టి ఆ రైతు విత్తనాన్ని నాటుతాడు. లేకపోతే అది మొల మొలకెత్తుతుందో లేదో అని ముందే భయపడ్డాడు అనుకోండి, ఆ ఆ విత్తనాన్ని నాటుతాడండి? నాటాడు కదండి. కానీ ఆ రైతు నమ్మి ఒక విత్తనాన్ని భూమిలో నాటిన తర్వాత ఆయన నమ్మకం డెవలప్ అయ్యేలా ఎలా అవుతుందండి? ఆ విత్తనము మొక్కగా ఎదుగుతుంది. మొక్కగా ఎదిగి అది చెట్టులాగా చెట్టులాగా ఒక రోజుకి అది ఒక వృక్షంలా కూడా మారుతుందండి. అలాగే my dear friends, మీకు కూడా డబ్బు పట్ల మీ యొక్క నమ్మకమే మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని నమ్మండి, అలాగే ఆలోచించండి. అలాగే my dear friends, ఒక వ్యాపారి ఒక కొత్త దుకాణం పెట్టినప్పుడు, ఒక వ్యాపారస్తుడు ఒక కొత్త దుకాణం పెడితే ఆయన చేస్తున్న వ్యాపారానికి చాలా అమ్మకాలు వస్తాయని నమ్ముతాడు, అప్పుడే ఆ దుకాణం పెడతాడు. అలాగే ఒక పిల్లవాడు చదువుతుంటే పరీక్షలో నేను పాస్ అవుతానని నమ్ముతాడు, ఉత్తీర్ణత సాధిస్తానని నమ్ముతాడు కాబట్టి ఆ పిల్లవాడు పాఠాలు చదువుకుంటాడు. అలాగే మిత్రులారా, మనం కూడా డబ్బు విషయానికి నమ్మకాన్ని పెంపొందించుకోవాలండి. డబ్బు పట్ల మన యొక్క నమ్మకాన్ని పెంపొందించుకోవాలి, అలవాటు చేసుకోవాలి పాజిటివ్ ఆలోచనలు. నాకు డబ్బు రాదు, నా పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనే నెగటివ్ నమ్మకాలు మనల్ని మనకు ధనాన్ని దూరం చేస్తాయని తెలుసుకోండి మిత్రులారా. నాకు డబ్బు రాదు, నా పరిస్థితి ఇలాగే ఉంటుంది అనే నెగటివ్ నమ్మకాలు, నెగటివ్ ఆలోచనలు మీలో కనుక ఉంటే డబ్బును మీకు దూరం చేస్తాయి, డబ్బు మీ దగ్గర రాకుండా చేస్తాయని తెలుసుకోండి, నమ్మండి. ఇది నిజం my dear friends.
దానికోసం అని మీరు పాజిటివ్గా ఆలోచించాలంటే మీ యొక్క మనసు మీద ఫోకస్ చేయాలండి. అంటే మీ మనసుని చాలా ఉన్నతంగా ఆలోచించేలా చేయాలా, మీ మైండ్ సెట్ని మార్చుకోవాలా, మీ మనసులో ఉన్న ఏదైతే నెగటివ్ ఆలోచనలు ఉన్నాయో వాటిని అన్ని తీయ తీసేయాలా. ఎప్పుడు కూడా మీ మైండ్లో ఎలా ఆలోచించాలంటే, నేను కూడా డబ్బు సంపాదించగలను, నేను కూడా డబ్బు సంపాదించగలను, నేను కూడా అధిక స్థాయికి చేరగలను అనే పాజిటివ్ ఆలోచనలు మీ మనసుకి ఇవ్వాలండి, మీ మైండ్ సెట్కి ఇవ్వాలండి. ఓ ఎప్పుడైతే మీరు మీ మనసుకు అలాంటి శక్తిని ఇస్తారో ఆ శక్తి ఏమవుతుందంటే ఆ యొక్క అవకాశాలను గుర్తిస్తుందండి, ఆకర్షిస్తుందండి. విశ్వానికి ఇలాంటి పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే ఇస్తారో మీ మైండ్లో ఉన్న ఆ శక్తి ఏదైతే ఉందో, ఆ శక్తి తరంగాలు ఏవైతే ఉన్నాయో విశ్వంతో మమేకమై మీరు అనుకున్నది నిజం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ మీరు అనుకున్న కోరికలను ఆకర్షించడానికి అవకాశం దొరుకుతుంది my friends. అందుకే ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచించండి. అలాగే మీకు ఒక సూత్రం చెప్తాను, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, డబ్బు సంపా సంపాదించే వారిని చూసి అసూయపడకండి. ఎప్పుడు కూడా డబ్బు సంపాదించే వారిని చూసి అసూయపడకండి. వాళ్ళని చూసి నేను కూడా వాళ్ళలాగా సంపాదించగలను, ఎలా సంపాదించాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, నేనేం చేయాలి అనే విషయాన్ని నేర్చుకోవాలి తప్ప వాళ్ళు సంపాదిస్తున్నారు కదా అని వాళ్ళ మీద అసూయపడకూడదని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గా ఆలోచిస్తేనే మీరు డబ్బు సంప సంపాదించగలుగుతారు my dear friends. Positive ఎప్పుడు కూడా డబ్బు అంటే చెడు కాదనే గుర్తుపెట్టుకోవాలండి. డబ్బు అంటే చెడు కాదండి, అది మన అన్ని సౌకర్యాలకు, మా అన్ని అవసరాలకు ఉపయోగపడేదే డబ్బు అండి. ఎస్ my dear friends, డబ్బు మన సౌకర్యాలకు అలాగే మన స్వప్నాలను, మన కలలు నెరవేర్చుకునేందుకు కూడా నెరవేర్చుకునే ఒక సాధనలా ఉపయోగపడుతుందండి డబ్బు. అందుకోసం ఎప్పుడు కూడా డబ్బు పట్ల సానుకూలంగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. అలాగే my dear friends, డబ్బు డబ్బు సంపాదించి విజయం సాధించిన వ్యక్తులు ఎలా ఆలోచిస్తారో తెలుసా? కొంతమంది చెప్ కొన్ని చెప్తాను, వాళ్ళు ఎలా ఆలోచిస్తారో కొన్ని ఉదాహరణలు చెప్తాను. వాళ్ళ ధనవంతులు కూడా వాళ్ళు విజయం సాధించడానికి ముందు కూడా వాళ్ళు కూడా కష్టాలు ఎదుర్కొంటారండి, ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. కష్టాలు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా, ఎంతో ఇబ్బంది పడ్డా కూడా వాళ్ళు స్టార్టింగ్ నుంచే, వాళ్ళ ప్రారంభంలో నుంచే వాళ్ళకి ఏమీ లేకపోయినా ఒకే ఒకటి ఉంటుందండి, వాళ్ళకి డబ్బు పట్ల విశ్వాసం ఉంటుంది, వాళ్ళు చేసే పని పట్ల విశ్వాసం ఉంటుంది. అదే వాళ్ళకి ముందుకు నడిపిస్తుంది, అదే వాళ్ళకి ధనవంతులు చేస్తుందండి. ఎస్ my dear friends, అలాంటి ఒక గొప్ప ఆలోచనతో ఒక టీ నడుపుకునే ఒక టీ షాప్ యజమాని, ఒక టీ కొట్టు అంటే ఛాయ్ అమ్ముకునే ఒక యజమాని గొప్ప వ్యాపారవేత్త అయ్యాడంట my dear friends. మనం చాలా లోక చాలా కోకొల్లలు చూడొచ్చు. మా ఏరియాలో ఒక మిర్చి బండి అతను ఉన్నాడండి. మా ఏరియాలో రెండు మూడు కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు, కేవలం మిర్చి బండి నడిపిస్తూ. అలాంటే ఆయన సంకల్పం ఒకటే, డబ్బు సంపాదించాలని, డబ్బు పట్ల ఎప్పుడు పాజిటివ్గా ఉండాలని. అలాగే ఒక టీ నడిపించుకున్న ఒక టీ కొట్టు యజమాని గొప్ప వ్యాపారవేత్త అయ్యాడు కదా. మనం కూడా డబ్బు పట్ల పాజిటివ్గా ఆలోచిస్తాం, ఏదో ఒక రోజు మనం కూడా సంపద సృష్టిస్తాం my dear friends. మనం కూడా ధనవంతులు అవుతాం, నమ్మండి. మీరు ఆ మీ యొక్క నమ్మకమే మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే ఒక సామాన్య ఉద్యోగి ఒక సామాన్య ఉద్యోగి మీరు చాలామంది ఉద్యోగస్తులను చూడొచ్చు. కొంతమంది సేమ్ ఉద్యోగం చేసినా కొంతమంది సఫర్ అవుతారు, కొంతమంది బాగా డబ్బు సంపాదిస్తారు. ఎట్లా How is possible ఏంటంటే, ఎందుకంటే వాళ్ళు సంపాదిస్తున్న జీతంలో కొంచెం పొదుపు చేస్తారు, వీళ్ళేమో మొత్తం ఖర్చు పెట్టేస్తారు. కొంచెం వాళ్ళు పొదుపు చేసి దాన్ని వాళ్ళు పెట్టుబడులుగా పెడతారు, మళ్ళీ ఇన్వెస్ట్మెంట్లు పెడతారు. అందుకే వాళ్ళు లక్షాధికారులు అవుతారు. సేమ్ ఉద్యోగులు, ఇద్దరు సేమ్ ఉద్యోగం చేస్తారు, ఇద్దరికి సేమ్ జీతం వస్తుంది. కానీ ఒక అతను ఎప్పటికీ డబ్బు పట్ల ఇబ్బంది పడుతూనే ఉంటాడు. కానీ ఒక అతను డబ్బు పట్ల చాలా చాలా లక్షాధికారి అవుతాడు. ఎట్లా అంటే ఆయన స్టార్టింగ్ నుంచి ఇలా డబ్బును కొంచెం ఆయన సంపాదనలో కొంచెం ఆ డబ్బును పొదుపు చేస్తాడు. ఆ పొదుపు చేసిన డబ్బును పెట్టుబడిలో పెడతాడు. My dear friends, గుర్తుపెట్టుకోండి, మనకి వారెన్ బఫెట్ ఒక మాట చెప్తారు, డబ్బు ఎప్పుడు కూడా మన కోసం పనిచేయాలి, మనం నిద్రపోతున్నా కూడా డబ్బు మన కోసం పనిచేయాలి. మరి అలా పనిచేయాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ డబ్బు కోసం మనం పనిచేయాలి. డబ్బు కోసం మనం పనిచేసిన తర్వాత మనకు డబ్బు వస్తున్నప్పుడు అంతలో అందులో నుండి కొంచెం ఆదా చేయాలి. ఆ ఆదా చేసిన డబ్బుని పెట్టుబడిగా మార్చాలి. పెట్టుబడులుగా ఎప్పుడైతే మీరు మార్చుతారో అప్పుడు ఆ డబ్బు మీకోసం మీరు నిద్రపోయినా కూడా, ఇప్పుడు ఇంట్రెస్ట్కి ఇచ్చారనుకోండి, ఇంట్రెస్ట్ అనేది ఉందనుకోండి, ఆ డబ్బుకు మీరు మనం మనం తిరిగాం కదండి, ఆ నెల రాగానే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది కదా. అలాగే my dear friends, మీ డబ్బు డబ్బును సృష్టిస్తుంది అనే దానికి నిదర్శనం ఇది my dear friends. అది సృష్టిస్తుందని ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా నమ్మాలి my dear friends. వీళ్ళ వీళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించే వాళ్ళందరూ కూడా విజయవంతమైన డబ్బు విషయంలో ఎవరైతే విజయం సాధించారో వాళ్ళందరి వెనకాల ఉన్నది ఏంటో తెలుసా my dear friends? డబ్బుపై వాళ్ళకి సానుకూల నమ్మకం, వాళ్ళ శక్తి my dear friends. Yes, డబ్బు విజయ డబ్బు పట్ల విజయం సాధించడం వల్ల వాళ్ళ వెనుక ఉన్న అసలు శక్తి ఏంటో తెలుసా? డబ్బుపై వాళ్ళకున్న సానుకూల నమ్మకమే my dear friends. అలాగే మీరు కూడా సానుకూలంగా ఉండండి, సానుకూలంగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు ధనవంతులని, డబ్బు మీ దగ్గరకు వస్తుందని మీరు ప్రయత్నం మొదలుపెట్టండి. అలాగే my dear friends, మీరు ఎంత ఆలోచించినా నేను ధనవంతుడిని, నేను ధనవంతుడిని, నా దగ్గర డబ్బు చాలా ఉంది అని మీరు ఎంత ఆలోచించినా మీ దగ్గర డబ్బు రాదు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఆలోచించండి, ఆ ఆలోచనని ఆచరణగా మార్చండి. ఎస్ my dear friends, మీ యొక్క ఆలోచనని ఆచరణగా మార్చండి. ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు వస్తుందండి, డబ్బు ఖచ్చితంగా వస్తుంది. డబ్బు సంపాదించడానికి మార్కెట్లో చాలా మార్గాలు ఉన్నాయి my dear friends. Never depend any single income. ఒకటే ఆదాయ మార్గం మీద ఎప్పుడు ఆధారపడకండి my dear friends. డబ్బు సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి, మీరు వెతికితే చాలా దొరుకుతాయండి. మీరు అవి చిన్న చిన్నగా అలవాట్లు చేసుకోవాలండి. డబ్బు సంపాదించాలన్నా, మీరు ఏదైనా పని చేయాలన్నా, అందులో సక్సెస్ కావాలన్నా కూడా చిన్న చిన్నగా చేయాలి. ఒకేసారి మీరు కోటీశ్వరుడు అవ్వాలంటే ఒకే ఒకే నెలలో కోట్ల రూపాయలు సంపాదించాలంటే కాదండి. ఫస్ట్ నెలలో ఒక పదివేల యాభై వేలు మీరు చేస్తున్న పనిని బట్టి, అంటే మీరు యాభై వేలు సంపాదించే కెపాసిటీ ఉంటే యాభై వేలు, దాని తర్వాత అరవై వేలు, దాని తర్వాత డెబ్బై వేలు, ఇలా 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 మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్ళాలండి. అంతేగాని ఒకేసారి కోటి రూపాయలు కావాలనే గోల్ పెట్టుకోదండి. ఎప్పుడు కూడా మీరు డబ్బు పట్ల, సంపద పట్ల విజయం సాధించాలంటే మీ యొక్క అలవాట్లను చిన్న చిన్నగా అలవాటు చేసుకోండి. ఎప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోండి, డబ్బును మదుపు పెట్టడం గురించి నేర్చుకోండి. అలాగే my dear friends, మీ యొక్క నెట్వర్క్ను పెంచుకోండి.
నెట్వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మీరు ఒక్కరు ఏది సాధించలేరండి, ఒకరుగా ఏది సాధించలేరు. మీతో పాటు మీ యొక్క డ్రీమ్లో, మీ యొక్క కోరికలో పది మంది మీతో పాటు పది మంది పనిచేస్తే మీరు తొందరగా నెరవే మీ యొక్క గోల్ని చేరుకుంటారండి. ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక దాబా ఉందనుకోండి, ఒక బిల్డింగ్ ఉంది, బిల్డింగ్ పైన ఒక వాటర్ ట్యాంక్ ఉందండి. వాటర్ ట్యాంక్ ఫుల్గా ఉంది, అది ఖాళీ చేయాలి. ఖాళీ చేయాలి అంటే ఒక టాపే ఉందనుకోండి, ఒక టాపే ఇప్పారు, పది ఒక పది పదిహేను టాపులు ఉన్నాయి కానీ మీరు ఒకటే టాప్ ఇప్పారు. అప్పుడు నీళ్లు ఖాళీ కావడానికి టైం పడుతుందా లేదండి? ఖచ్చితంగా టైం పడుతుంది. అలా కాకుండా తొందరగా ఖాళీ కావాలంటే ఉన్న పదిహేను టాపులు ఇప్పారనుకోండి, తొందరగా ఖాళీ అయిపోతుంది. అలాగే my dear friends, team work అనేది అలా ఉంటుందండి. మీ యొక్క నెట్వర్క్ అనేది అలా ఉంటుంది. మీ యొక్క గోల్స్ని, మీ యొక్క డ్రీమ్ని చేరుకోవాలంటే మీతో కలిసి పనిచేసే దానికి మీ యొక్క నెట్వర్క్ పెంచుకోండి. అంటే అది మీతో కలిసి పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా ఎన్ని ఎలా పని చేయాలో చెప్పే వాళ్ళు కూడా కావచ్చండి. అలాంటి వాళ్ళ మధ్యలో మీరు ఉండాలండి. అంటే పాజిటివ్ మాటలు మాట్లాడే మధ్యలో ఉండాలండి. అలా అలాగే డబ్బులు ఆకర్షించ ఆకర్షిస్తారా ఆకర్షించే వాళ్ళ మధ్యలో మీరు ఉండాలి. ఎప్పుడు విజయం సాధించిన వాళ్ళ మధ్యలో మీరు ఉండాలి. చాలా నమ్మకం ఉంటుంది కదా, చాలా పాజిటివ్గా ఉంటారు కదా, ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు కదా, వాళ్ళతో ఉండాలండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, డబ్బు మీకోసం పనిచేస్తుంది అనేది నిజమండి. ఆ డబ్బు ఎలా పనిచేస్తుంది అనేది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఎలా నేర్చుకోవాలంటే, ఒకటి మీరు నెట్వర్క్ అనేది రెండు రకాలుగా చూసుకోవచ్చండి. ఒకటి మీతో పాటు కలిసి పనిచేసే వాళ్ళని నెట్వర్క్ అంటారు. మీ మీకున్న మంచి పరిచయాలను కూడా మీ యొక్క నెట్వర్క్ అంటారండి. ఈ రెండు కూడా సృష్టించుకోండి my defence. అలాగే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చెప్పబోయేది, మీరు ధనవంతులు కావాలంటే డబ్బు సంపాదించాలని మీకు ఒక గొప్ప ఆలోచన కనుక ఉంటే దాని పట్ల మీ విజన్ కరెక్ట్ ఉండాలండి. ఎస్ my defence, దాని పట్ల మీ యొక్క లక్ష్యం కరెక్ట్ ఉండాలా. ఖచ్చితంగా మీరు కావాలని అనుకున్న జీవితం ముందే మీరు ఊహించుకోండి, కలలు కనండి, దానికోసం కలలు కనండి, దానిలోకి వెళ్ళడానికి నమ్మకంతో అడుగులు వేయండి, ప్రయత్నం చేయండి. మీరు కోటీశ్వరులు కావాలని నమ్మకంతో ఉన్నారా? ఆ కోటీశ్వరులు కావాలని నమ్మకంతో ప్రయత్నాలు చేయండి, ఆచరణలో పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి my defence. మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో, ఎంత పెద్ద గోల్ అయినా, ఎంత పెద్ద డ్రీమ్ అయినా ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎప్పుడు అంటే మీరు కోరిన కోరిక కోసం, మీ యొక్క డ్రీమ్ కోసం మీరేదో చిన్నదో పెద్దదో పని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే my defence గుర్తుపెట్టుకోండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న ఊర్లో ఒక పట్టణం, అంటే చిన్న ఊరు అంటే ఒక పట్టణం, ఊరు పక్కన ఒక చిన్న పట్టణం అంటారు కదా, తాలూకా లాంటి పట్టణాలు అంటారు కదా. అక్కడ ఒక యువకుడు ఉండే, ఒక ఇద్దరు యువకులు ఉండేవారట. అందులో ఒకడు ప్రతిరోజు చా నా బాధగా బాధపడుతూనే ఉంటున్నాడు. నా దగ్గర డబ్బు లేదని, డబ్బు సంపాదించడం నాతోటి కాదని, నా దగ్గర డబ్బు రాదని, నేను పేదవాడిని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేవాడంట my friends. ఎప్పుడు కూడా డబ్బు పట్ల నెగటివ్ మాటలే మాట్లాడుతూ ఉండేవాడు. అంటే నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు అంటే ఆయనకు తెలియక తెలియక డబ్బు పట్ల ఆయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉండేవాడంట. నా దగ్గర డబ్బు లేదని, అదే నా దగ్గర డబ్బు రాదని నమ్మేవాడంట.
అలాగే ఇంకొకటి ఉన్నాడని చెప్పాం కదా అదే ఊర్లో. కానీ అతను ఏం చేసేవాడంటే డబ్బు పట్ల ఎప్పుడు పాజిటివ్గా నేను డబ్బు సంపాదించగలుగుతాను, డబ్బు సంపాదించడం నాకు సాధ్యమవుతుందని అతను నమ్ముతూ ఆయన చిన్న చిన్న పనులు చేయడం స్టార్ట్ చేశాడంట. ఏదో ఒక పని చేయడం స్టార్ట్ చేశాడంట. My dear friends, ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరి దగ్గర డబ్బు ఎక్కువ ఉంటుంది అంటారు, ఎవరి దగ్గర డబ్బు ఉంటుంది అంటారు? ఆబ్వియస్లీ రెండో అతని దగ్గరనే ఉంటుంది. ఎందుకు? అతను పాజిటివ్గా నమ్ముతున్నాడు, అలాగే పని కూడా చేస్తున్నాడు కాబట్టి రెండో వాడి దగ్గర ఖచ్చితంగా డబ్బు ఉంటుంది. రెండో వాడి నమ్మకం గెలుస్తుంది. ఎందుకంటే నమ్మకం అనేది చర్యలోకి దిగింది, చర్యలోకి మారింది, చర్య సంపదలోకి మారింది. My dear friends, నమ్మకం అనేది చర్యలోకి మారింది, చర్య సంపదలోకి మారింది కాబట్టి ఖచ్చితంగా రెండో అతను కోటీశ్వరుడు అవుతాడు my dear friends, ధనవంతుడు అవుతాడు. అలాంటి ఆలోచనలతో మీరు కూడా ధనవంతులు కావాలి my dear friends. మనకి ఈ కథ అలాగే మన కథ ఇది అదే నేర్పిస్తుంది మనకి. అలాగే my dear friends గుర్తుపెట్టుకోండి, మనకున్న నమ్మకం, మీకున్న మీలో మీకున్న నమ్మకమే మిమ్మల్ని, మీ యొక్క కృషి మిమ్మల్ని మీ యొక్క దశ దిశలు మార్చుతని గుర్తుపెట్టుకోండి. మీ మీద మీకున్న నమ్మకం, మీ యొక్క కృషి మీ దశ దిశల్ని మారుస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఖచ్చితంగా మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అయితే మీరు ధనవంతులు కావాలంటే మీరు డబ్బు పట్ల మంచి నిర్ణయాలు తీసుకోండి, మంచిగా ఆలోచించండి. మీ యొక్క ఆలోచనే మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని ఈ వీడియో మీరు ఒకటి కాదు, ఒక ఒకసారి కాకపోతే రెండు మూడు సార్లు చూడండి, ఐదు సార్లు చూడండి, మీకు అర్థమయ్యే వరకు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి పనులు చేయాలని ఒక గొప్ప థాట్స్ వస్తాయి my dear friends. ఖచ్చితంగా మీరు ఆ యొక్క ఆలోచన ఈ రోజు నుండే మొదలు పెట్టండి. ఈ రోజు నుండే మీరు పాజిటివ్ మాటలు చెప్పుకోండి. ఈ రోజు నుండే మీరు పరి చర్య చేయడం మొదలు పెట్టండి. అలాగే పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టండి. డబ్బు పట్ల పాజిటివ్గా థింక్ చేయడం మొదలు పెట్టండి my dear friends. ఇలా అనుకోండి ప్రతిరోజు, డబ్బు నన్ను దూరంగా వదిలిపెట్టదు అని అనుకోండి. డబ్బు నన్ను దూరంగా వదిలిపెట్టదు, నేను క్రమంగా ధనాన్ని సంపాదిస్తాను. అంటే రోజు రోజుకి ఇంకా ఎక్కువగా నేను డబ్బులు సంపాదిస్తాను, నా నమ్మకమే నా యొక్క ధనము అని చెప్పుకోండి. ఎప్పుడు కూడా ఇలాంటి పాజిటివ్ మాటలు మాట్లాడుకోండి my dear friends. అలాగే డబ్బు మీరు అనుకున్న దానికంటే దూరంగా లేదని గుర్తుపెట్టుకోండి. ఎస్, మీరు కోరిన వెంటనే విశ్వం మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందటండి. అది మీరు కోరుకుంటే మాత్రమే మీ దగ్గరికి వస్తుంది. డబ్బు మీ పక్కనే ఉందని గుర్తుపెట్టుకోండి. డబ్బు ప్రతి ప్లేస్లో ఉంటుందండి, ప్రతి దగ్గర డబ్బు ఉంటుందండి. ఓకే, ప్రతి దగ్గర డబ్బు ఉంటుంది. కానీ ఆ డబ్బును మీరు ఆస్వాదించాలి. అది మీ దగ్గరికి రావాలంటే మీరు పాజిటివ్గా డబ్బు గురించి ఆలోచించాలి, దానికి సంబంధించిన చర్య చేయాలండి. డబ్బు మీ దగ్గరికి రావడానికి my dear friends, ఆ తలుపు తెరవడానికి మీ నమ్మకమే అని గుర్తుంచుకోండి my dear friends. Suppose మీరు ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక ఇంట్లోకి వెళ్ళాలి ఇంట్లోకి వెళ్ళాలి ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాలి అంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ ఇంట్లో మనీ మనీ మాన్యాలు ధనధాన్యాలు చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్తే నీకు చాలా దొరుకుతాయి అని చెప్పి మీకు వేరే వాళ్ళు చెప్పారు. అయితే మీరు వెళ్ళారు, అది తీసుకుందామని వెళ్ళారు వెళ్ళారు కానీ వెళ్ళే వరకు డోర్ వేసిందండి, వెళ్ళే వరకు డోర్ వేసింది. అది మీకు ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారు, మీరు కోరుకున్నారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు కూడా మీకు ఇస్తారండి. అందులో ఉన్న వాళ్ళు అలాంటి మంచోళ్ళు, ఓకే, మీకు ఇస్తారనే మీకు చెప్పారు. మీరు వెళ్ళారు కానీ వెళ్ళే వరకు డోర్ పెట్టుంది.
డోరు ఆ ముందు మెయిన్ డోర్ అంటారు కదా, మెయిన్ డోర్ పెట్టుంది. మీరు అనుకుంటున్నారు నేను డోర్ లోపలికి ఎట్టాలా వెళ్ళాలా వద్దా, డోర్ కొట్టాలా వద్దా, అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, వాళ్ళు నాకు ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి మీరు అక్కడ డోర్ దగ్గరే నిల్చున్నారనుకోండి, మీరు ఏదైతే డబ్బు కోసం వెళ్ళారో, ఏదైతే ధన సంపాదన కోసం వెళ్ళారో అది నిజమవుతుందండి మీరు తెలుసుకోగలుగుతారా? తెచ్చుకోలేరు కదండి. అందుకోసమే my dear friends, ఆ డోరు కొట్టడం అనేది ఏదైతే ఉందో అదే మీ నమ్మకం my dear friends, అదే మీ నమ్మకం. ఖచ్చితంగా ఆ డోరు కొడితే డబ్బు వస్తుందనేది ఎట్లా అయితే ఎంతవరకు అయితే నిజమో, మీరు నమ్మకంతో నేను ధనవంతుని అవుతానని అనుకుంటూ కోరుకుంటూ మీరు ఏదో ఒక పని చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి ఈ వీడియోలో చెప్పినట్టు నేను పొదుపు చేయడం గురించి కానీ ప్రతి విషయం చెప్పాను కదా, అవన్నీ మీరు ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు అవుతారు my dear friends. ఖచ్చితంగా ఆ శక్తి మీలో ఉంది, ప్రతి ఒక్కరిలో ఆ శక్తి ఉంటుందని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి ఆ శక్తి ఉంటుందండి. ఎవరు కూడా ఈ భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కష్టాలతో దుఃఖాలతో అనుభవించాలని ఈ భూమి మీద జన్మ తీసుకోలేరండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలని జన్మ తీసుకున్నారు. దేవుడికి మన మీద పక్షపాతం ఏం లేదండి. మన ప్రయత్నం చేయకపోవడమే మన పట్ల మనం చేసుకున్న పక్షపాతం అని గుర్తుపెట్టుకోండి. దేవుడు అందరినీ సరిగానే చూస్తాడు my dear friends. కానీ ఒక ధనవంతులు ఎందుకున్నారు, ఒకరు పేదవాళ్ళు ఎందుకున్నారు అనేది మీరే ఆలోచించండి, మీకు తెలుస్తుంది. ఒకరు బాగా డబ్బు ఎందుకు సంపాదిస్తున్నారు, ఒకరు డబ్బు ఎందుకు సంపాదించట్లేరు, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వీళ్ళ ఆలోచనలు ఏంటి అనేది మీరు తెలుసుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది my dear friends. అలాంటి ఆలోచనలలో నెగటివ్ ఆలోచనలు కాకుండా ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ డబ్బు పట్ల మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకొని మీరు కూడా ధనవంతులు కావాలని కోరుకుంటూ, ఓకే, ఆ యొక్క శక్తిని మీరు ధనవంతులు కావాలనుకున్న మీ శక్తి, ఆ యొక్క శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.